నమస్తే ఫ్రెండ్స్, గత కొన్ని రోజులుగా జూనియర్ ఎన్టీ రామారావు గారికి సంబంధించి ఒక సినిమాకి సంబంధించి ఒక పెద్ద న్యూస్ ఇంటర్నెట్లో మెయిన్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇంతకు ఆ న్యూస్ ఏంటి? ఆ న్యూసు నిజంగా ఎన్టీఆర్ గారి జీవితంలో అదొక పెద్ద చేంజ్ కానుందా? అంతేకాదు ఈ తరం ప్రేక్షకులకు కూడా అదొక కనుల పండగ కానుందా? ఇంతకీ ఆ న్యూస్ ఏంటి, ఆ సినిమా ఏంటి, ప్రొడ్యూసర్ ఎవరో, ఇవన్నీ మీకు ఈ పాటికే తమ్నేలు చూసి అర్థమై ఉండిద్ది. మ్యాటర్లోకి వద్దాం. మీకు దీని గురించి క్లారిటీగా చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మనందరికీ తెలుసు ఎన్టీ రామారావు గారు మహానటుడు. ఆయన జీవితంలో ఒక టాప్ 10 సినిమాలు కానీ తీస్తే మనం సీనియర్ ఎన్టీఆర్ గారి సినీ జీవితంలో తీస్తే అందులో దానవీర శూరకర్ణ నాకు ఫస్ట్ ప్లేస్లో ఉండిద్ది. నా ఒటుకు ఆ సినిమాలో ఆయనే డైరెక్టర్, ఆ సినిమాకి ఆయనే ప్రొడ్యూసర్, ఆయనే డైలాగ్ రైటర్, ఆయనే స్క్రీన్ రైటర్, మొత్తం written, directed, produced and 3 roles played by junior NTR గారు. ఒక అద్భుతమైన కళాఖండం. ఈ రోజు కూడా ఆ సినిమాలోని ఒక డైలాగు వరల్డ్ ఫేమస్ అంటే మీరు నమ్మండి, వరల్డ్ ఫేమస్. ఏమంటివి ఏమంటివి కులము తక్కువ వాడి వంటివా అనే ఆ డైలాగు ఇప్పటికీ ఫేమస్. ఆ డైలాగ్ ఎలా రాశారు, రాస్తే రాశారు పో. ఆ డైలాగ్ని ఎలా చెప్పారు, చెబితే చెప్పారు పో. ఆ డైలాగ్ని ప్రజలు ఎంత ఆదరించారు, ఎంత నెత్తిన పెట్టుకున్నారు, మహా అద్భుతం. ఇంతకు ఆ సినిమా దానవీర శూరకర్ణ. ఆ సినిమాలో ఎన్టీఆర్ గారు 3 క్యారెక్టర్లు చేశారు. ఒకటి కర్ణుడు, కృష్ణుడు, దుర్యోధనుడు. ఆ సినిమాలో దుర్యోధనుడు అంటే ఇంక సినిమా అది. సరే, ఇంకా ఆ గురించి దానవీర శూరకర్ణ గురించి మనం చెబుతూ పోతూ ఉంటే ఒకటా రెండా అలా గంటలు గడిచిపోతూ ఉంటాయి. సరే, దాన్ని అలా పక్కన పెడదాం, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇప్పుడు ఇదే సినిమాని దానవీర శూరకర్ణ అనే ఒక సినిమాని మన జూనియర్ ఎన్టీ రామారావు గారితో హోంబెలే, అది ఒక చిన్న సంస్థ కాదు, ఈ రోజున ఇండియాలో the biggest film production అది. వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ గారిని పెట్టి హీరోగా అదే 3 క్యారెక్టర్లో మరి 2 క్యారెక్టర్లో మనకైతే తెలియదు, దానవీర శూరకర్ణ అనే సినిమాని జూనియర్ ఎన్టీఆర్ గారితో మళ్ళీ దాన్ని వాళ్ళు రీమేక్ చేయనున్నారంట. రీమేక్ అంటే ఏం లేదు, ఆ పాత సినిమాని మళ్ళీ ఇప్పుడున్న టెక్నాలజీతో, ఇప్పుడున్న సైన్స్తో, ఇప్పుడున్న ఒక అవేర్నెస్తో అదే సినిమాని తీయనున్నారంట. ఈ విషయం హల్చల్ చేస్తుంది.
ఓకే, ఇంతకీ ఆ బ్యానర్కి అంత దమ్ముందా? ఉందే. వాళ్ళు మామూలు బ్యానర్స్ కాదు. వాళ్ళు KGF, Salaar. మీకు ఇంకా డౌట్ పోవాలంటే ఇప్పుడు రీసెంట్గా యానిమేషన్ సినిమా వచ్చింది, మహావతార్ నరసింహ. దాంట్లో కూడా వీళ్ళు పార్ట్నర్గా ఉన్నారు హోంబలే వాళ్ళు. అద్భుతం. ఆయన ప్రొడ్యూసర్ వచ్చేసి విజయ్ గారు, గౌడ గారు. మంచి టేస్ట్ ఉన్న మన హిందూ మైథలాజికల్ పురాణాలని చెప్పడానికి రెడీగా ఉన్న డైరెక్టర్లు వాళ్ళు. ఆ సంస్థ అలాంటిది. దాని పక్కన పెడదాం. ఆ హోంబలే విజయ్ గౌడ గారు కన్నడ డైరెక్టర్ని తీసుకున్నారంట. తీసుకుని స్క్రిప్ట్ అంతా కూడా రెడీ అయిపోయిందంట. NTR గారికి గత 1 ఇయర్ నుంచి చెబుతున్నారంట, సార్ ఈ సినిమా చేద్దామండి చేద్దామండి అని. అది వచ్చిన ప్రాబ్లం ఏంటంటే జూనియర్ NTR గారికి ధైర్యం సరిపోవట్లేదంట. ఎందుకంటే అది మహాకళాఖండం, అది చిన్న సినిమా కాదు. ఒకే సినిమాలో 3 క్యారెక్టర్లు చేసి డిఫరెంట్ మౌల్డేషన్స్తో, ఎక్స్ప్రెషన్స్తో, డైలాగ్ మౌల్డేషన్స్తో ఎన్టీ రామారావు గారు చేశారు. అది సీనియర్ NTR గారు. అది జూనియర్ గారు చేస్తారా చేయలేరా అనేది జూనియర్ NTR గారికి డౌట్ ఉందంట, మనకు కూడా డౌట్ ఉంది. సరే, ఏమైనప్పటికీ జూనియర్ గారు ఆ స్క్రిప్ట్ని నో అని చెప్పలేదంట, అలాగని ఎస్ అని చెప్పలేదంట. కొంచెం ఆలోచిద్దాం బ్రదర్ అని చెప్పాడంట. నిజంగా ఎన్టీ రామారావు గారు కానీ కొంచెం ఇప్పుడు కాకపోయినా 4-5 ఏళ్ళకైనా ఆలోచించి ఆ సినిమాని తీయగలిగితే, ఇక ఎన్టీ రామారావు గారి గురించి చెప్పాలి మీకు, జూనియర్ NTR గురించి. ఈ జనరేషన్లో NTR గారికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, మీరందరూ అనుకున్నట్టు డైలాగో లేకపోతే ఫైట్లో లేకపోతే ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కాదు. జూనియర్ NTR గారికి ఉన్న ప్రత్యేకమైన క్వాలిటీ వాళ్ళ తాతగారి నుంచి వచ్చిన పౌరాణిక పాత్రల్ని కరెక్ట్గా చేయటం. అంటే సీనియర్ NTR అంత గొప్పగా మళ్ళీ చేయలేకపోవచ్చు, ఆ స్థాయిలో చేయగలిగిన నటుడు జూనియర్ NTR గారు మాత్రమే ఇండియా మొత్తం మీద కూడా. అది NTR గారికి ప్లస్. కృష్ణుడి పాత్ర అయినా, కర్ణుడి పాత్ర అయినా, దుర్యోధనుడి పాత్ర అయినా, ఆ తర్వాత వెంకన్నబాబు పాత్ర అయినా, లేదా ఇంకా ఇతర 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 పాత్రలైనా, రావణాసురుడి పాత్రలైనా, ఆల్రెడీ అతను ప్రూవ్డ్ జూనియర్ NTR గారు. యమదొంగ సినిమాలో అతను చేసిన యముడు క్యారెక్టరు మోహన్ బాబు గారికి పోటీగా చేశారు. ఇంకా ఒకటి రెండు విషయాలు చెప్పుకోవాల్సి వస్తే అద్భుతంగానే చేశారు. అలాంటి గొప్ప లక్షణాలు ఉన్న ఏకైక నటుడు జూనియర్ NTR గారు. అందుకని హోంబలే వాళ్ళు అడిగారంట, జూనియర్ NTR గారు దాని గురించి ఓకే ఆలోచిద్దామంటున్నారంట. నిజంగా ఆ ప్రాజెక్టు గారు కుదిరి అయితే మళ్ళీ జూనియర్ NTR గారు ఒక కండిషన్ కూడా పెట్టారంట, ఒకళ్ళు చేస్తే మనకి ఎక్కువ రోజులు పట్టకూడదు, మన జక్కన్నలాగా 10 ఏళ్ళు 5 ఏళ్ళు అలా పట్టకూడదు, 2-3 ఇయర్స్లో తీయగలరా అని అడిగారంట. వాళ్ళు 1.5 ఇయర్లోనే తీద్దాం, స్క్రిప్ట్ అంతా రెడీ అయిపోయిందన్నారంట. నిజంగా జూనియర్ NTR గారు కానీ మళ్ళీ వాళ్ళ తాతగారు తీసిన దానవీర శూరకర్ణని తీయగలిగితే, అంత కాకపోయినా దాన్ని పర్ఫెక్ట్గా చేయగలిగే నటులు జూనియర్ NTR గారు. భారతదేశంలో ఉన్న అందరికీ కనుల పండగది. NTR గారి ఫ్యాన్స్ కనుల పండగ. ఎన్టీ రామారావు గారి మైలేజ్ ఇక ఆయనది ఎవడో ఆపలేరు. ఎవరు ఎన్ని సినిమాలను తీసుకొని ఆయన ఒక భారతదేశ వ్యాప్తంగా, అప్పుడు సీనియర్ NTR గారు నటిస్తే అది మన ఆంధ్ర రాష్ట్రం, సౌత్ ఇండియా వరకే మనం చూసాం. కానీ ఈయన నటిస్తే ఇప్పుడున్న టెక్నాలజీలో ప్రపంచవ్యాప్తంగా చూస్తారు. మన మైథలాజికల్కి స్కోప్ పెరిగిద్ది. ఆయనకు కూడా ఇండియా వ్యాప్తంగా ఒక అద్భుతమైన నటుడు లేదా దేవుడు క్వాలిటీలో ఉన్న గొప్ప నటుడు అని అతనికి అద్భుతమైన పేరు వచ్చింది. ఏ డౌట్ అక్కర్లేదు. ఆ మాత్రం సత్తా ఉన్న నటులు జూనియర్ NTR గారు. అయితే ఇంకా డైరెక్టర్ ఎవరో తెలియదు, ప్రొడ్యూసర్ తెలిసింది, హీరో తెలిసింది, ఎప్పుడు స్టార్ట్ చేస్తారో తెలియదు. కానీ అందరూ వెయిట్ చేస్తున్నారు అది నిజం కావాలని. నా ఒటికైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ హోంబలే ప్రొడక్షన్ వాళ్ళకి దీన్ని పట్టాలెక్కించమని వాళ్ళని విన్నపించుకుంటూ, ఇది భారతదేశ సినిమా చరిత్ర రికార్డులని తిరగరాసే సినిమా అయిద్దని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.